శ్రీ గురుభ్యో నమః. శ్రీ దేవీ భాగవతం తృతీయ స్కంధం 10వ అధ్యాయం. సత్యవ్రత వృత్తాంతం. వెనకటికి సత్యవ్రతుడని ఒక బ్రాహ్మడున్నాడు. అతడు వట్టి నిరక్షర కుక్షి. పొట్ట చించి చూచినా అక్షరం ముక్కలేదు. పైగా పరమ మూర్ఖుడు. అతడు ఒక రోజున ఒక అక్షరం నేర్చుకున్నాడు. బాణం దెబ్బతిన్న పంది భీకరంగా అయ్యయ్యే నరుస్తూ ఉంటే విని ఆ ధ్వనిని సంపుటిని అభ్యర్థించాడు. ఆ ధ్వని సంపుటిని అభ్యసించాడు. ఇక నిరంతరం అదే ఉచ్చారణ, లక్షలు కోట్లు ఉచ్చారణ సాగింది. ఇది బిందురహితమైన బీజాక్షరం. దయామయి జగన్మాత సంతోషించింది. అతన్ని కవిరాజును చేసింది. సత్యవ్రతుడి ప్రస్తావనతో జనమేజయుడిలో ఉత్కంఠ రేకెత్తింది. ఈ సత్యవ్రతుడు ఎవరు? ఏ దేశం వాడు? తల్లిదండ్రులెవరు? ఆ శబ్దం ఎలా విన్నాడు? ఎలా ఉచ్చరించాడు? ఎటువంటి సిద్ధి కలిగింది? అమ్మవారు ఎలా సంతోషించింది? ఈ మనోహరమైన కథను దయచేసి సవిస్తరంగా చెప్పమని వ్యాసుణ్ణి అభ్యర్థించాడు. శౌనకాది మహామునులారా, ఇప్పుడు మీరు నన్ను అడుగుతున్నట్టే అప్పుడు జనమేజయుడు వ్యాస మహర్షిని అడిగాడు. మా గురువుగారు సవిస్తరంగా రసవద్గాథను అతడికి వివరించాడు. మృదువుగా జనమేజయ అని ప్రారంభించారు. ఒకప్పుడు నేను శుచిగా తీర్థయాత్రలు చేస్తూ పరమ పావనమైన నైమిషారణ్యం చేరుకున్నాను. అక్కడ మహామునీశ్వరును దర్శించాను. వారంతా జీవన్ముక్తులు, తపోవ్రత నియమాలతో దీక్షగా జీవితాలు గడుపుతున్నవారు. నా రాక వారికి ఎంతో ఆనందాన్ని కలిగించింది. కుశల ప్రశ్నాధికం అయ్యాక పరమార్థిక గోష్ఠి జరుగుతోంది. వ్యాస మహర్షి జమదగ్ని యథాలాపంగా ఒక సందేహం వెలుబుచ్చాడు. పెద్దలు మీరంతా ఉన్నారుగా, తీరుస్తారని అంటూ ప్రారంభించాడు. మహర్షులారా, త్రిమూర్తులు, అష్టదిక్పాలకులు, అశ్వినీ దేవతలు, సూర్యచంద్రులు, షడానన గజాననులు, ఇంకా చాలామంది దేవతలు ఉన్నారు కదా. వీరిలో అత్యంత ఆరాధనీయుడు ఎవరు? సుఖంగా సేవించి వాంఛితార్థాలను పొందాలంటే తేలికగా సంతోషించి అనుగ్రహించేవారు కావాలి కదా. అతడు ఎవరా అనేది నా సందేహం. మీరంతా ఆలోచించి నాకు విషయం తేల్చి చెప్పండి అని కోరాడు. అప్పుడు లోమశుడు కల్పించుకొని సమాధానం చెప్పాడు. జమదగ్ని, నీ ప్రశ్నకు సమాధానం నేను చెబుతాను. అదేమంత గడ్డు సమస్య కాదు. శుభాలు పొందాలనుకునే వారందరికీ అత్యంత ఆరాధనీయురాలు ఆది పరాశక్తి మాత్రమే. ఆద్య పరాప్రకృతి సర్వగా సర్వదా శివ స్వరూపిణి. దేవానాం జననీ శైవ బ్రహ్మాదీనాం మహాత్మనాం. ఆది ప్రకృతి మూలం సా సంసార పాదపస్యవై. త్రిమూర్తులకే కాదు, సకల దేవతలకు కన్న తల్లి ఆదిపరాశక్తియే. సంసార వృక్షానికి అది ప్రకృతియే మూలం. ఆవిడ నువ్వన్నట్టు సుఖసేవ్య అంచు ఆసు సంతోష. తలచుకున్న ఉచ్చరించినా చాలు వాంఛితార్థాలను వెంటనే అనుగ్రహిస్తుంది. దయార్థ చిత్రంతో ఎప్పుడూ వరదానానికి సిద్ధమా అన్నట్టు ఉంటుంది. ఇది నేననడం కాదు, దీనికి సాక్ష్యం ఉంది, ప్రత్యక్షంగా జరిగిన సంఘటన ఉంది. నామాక్షరాన్ని ఉచ్చరించినంత మాత్రాన్నే వాంఛితార్థ సిద్ధిని పొందిన ఒక ద్విజుడి వృత్తాంతం నాకు తెలిసింది, నేను ఎరిగింది, ప్రత్యక్షంగా జరిగింది చెబుతున్నాను వినండి. కోసల దేశంలో దేవదత్తుడని ఒక విప్రుడున్నాడు. బహుశ్రుతుడు, వేద వేదాంతవేత్త. అయితే అతడికి సంతానం లేదు. అందుకోసమని విధిపూర్వకంగా ఒక ఇష్టిని పుత్రకామేష్టి యాగం చేశాడు. తమసా నదీ తీరంలో మండపం నిర్మించి యాజ్ఞికులను ఆహ్వానించి అగ్నిని స్థాపించి పుత్రకామేష్టిని యథావిధిగా శ్రద్ధాసక్తులతో నిర్వహించాడు. సుహోత్రుడు బ్రహ్మగా, యాజ్ఞవల్కుడు అధ్వర్యుడుగా, బృహస్పతి అనే మహర్షి హోతగా, పైలుడు ప్రస్తోతగా, గోభిలుడు ఉద్ఘాతగా, తక్కిన మహామునులంతా సభ్యులుగా ఆ యజ్ఞం సాగింది. అందరికీ భూరి దక్షిణలు అందాయి. ఉద్గాతగా ఉన్న గోభిలుడు సామవేదంలో దిట్ట. యజ్ఞ పరిసమాప్తిలో సప్తస్వర సమన్వితంగా రథంతరాన్ని గానం చేశాడు. ఆ సందర్భాన మాట మాటికి శ్వాస ఎగబేల్చడంలో ఒక చోటన పొరపాటున స్వరభంగం అయ్యింది. యజమానుడైన దేవదత్తుడికి కోపం వచ్చింది. కామ్యకర్మగా పుత్రార్థిని యజ్ఞం చేస్తుంటే మునిముఖ్యుండవయ్యుండి స్వరభంగం చేశావు మూర్ఖుడా అని నిందించాడు. గోబిలుడికి కోపం వచ్చింది. మాటలు రాని మూర్ఖుడే పుడతాడు. భూ మూర్ఖస్థే భవితా పుత్రః శఠః శబ్ద వివర్జితః అని శపించాడు. శ్వాసను నియంత్రించడం, దీర్ఘంగా గుక్కపట్టడం అన్ని వేళలా అంత తేలికైన పని కాదు. ఈ మాత్రం గ్రహించలేకపోయావు, తెలిసి నిగ్రహించుకోలేకపోయావు. స్వరభంగం అయింది అంటే అది నేను కావాలని చేసిన పొరపాట కాదు, అనవసరంగా నిందించి ఆగ్రహం తెప్పించావు అంటూ గోబిలుడు మదనపడ్డాడు. శాపం విన్న దేవదత్తుడు గడగడలాడాడు. యజ్ఞమంతా నిష్ఫలమైపోయిందని గోడుగోడున విలపించాడు. గోబిలుడి కాళ్ల మీద పడ్డాడు. విప్రేంద్ర, ఇది అన్యాయం. నేను ఏ పాపం చేశానని ఇంత శాపం ఇచ్చావు? నీ వంటి పెద్దలకు మహర్షులకు ఇంతటి క్రోధం తగునా? కోపం పట్టలేక యజ్ఞం నిష్ఫలమవుతుందేమోనన్న భయంతో మాట తూలానే అనుకో. ఆ చిన్న పొరపాటికి శపించడం భావ్యమేనా? కొడుకులు లేరే అనే అసలే కుమిలిపోతున్న నాకు మరింత దుఃఖాన్ని తెచ్చిపెట్టావు. మూర్ఖపుత్రుడి కంటే అపుత్రత్వం నయమంటారు వేదవిధులు. అదీ కాక బ్రాహ్మణుడు మూర్ఖుడైతే అందరికీ నింద్యుడే. వాడి బతుకు పశువు కన్నా హీనం. మూర్ఖపుత్రాద పుత్రత్వం వరం వేద విదో విదుః తథాపి బ్రాహ్మణో మూర్ఖః సర్వేషాం నింద్య ఏవ హి. ద్విజోత్తమ, మూర్ఖపుత్రుడితో ఏం చేసుకోను? పూజార్హుడు కాడు, దానార్హుడు కాడు, నిత్య నైమిత్తిక కర్మలు వేటికి పనికిరాడు, వేదాధ్యయనానికి అసలే పనికిరాడు. మాట కూడా ఉండదన్నావు కదా. వేదాధ్యయనానికి అర్హుడు కాని విప్రుడు దేశంలో ఉండటం రాజుకు క్షేమం కాదు, దేవకార్యాలకు పనికిరాడు, పితృకార్యాలకు పనికిరాడు. ఏ కూలి పనో చేసుకోవాలి. అపండితుడికి ఆకలి తీర్చడానికి మించి ఏ దానము చేయకూడదని, చేస్తే దాత నరకానికి పోతాడని కొందరనగా విన్నాను. అటువంటి కొడుకు పుట్టి ఏమి లాభం? ఆ పండితుల్ని పూజిస్తే దేశం దేశమేనా, రాజు రాజేనా? అలాంటి దేశంలో నిజమైన పండితుడు నివసించకూడదు, నివసించడు. మూర్ఖ ఎత్ర సగర్విష్ఠా దానమాన పరిగ్రహై తస్మిన్ దేశేన వస్తవ్యం పండితేన కథంచన. గోబిల, మూర్ఖపుత్రత్వం మరణం కంటే ఘోరం. రవంత దయ చూపించు మహానుభావ. శాపాన్ని మళ్లించి నన్ను ఉద్ధరించే శక్తి సామర్థ్యాలు నీకే ఉన్నాయి. ఇదిగో కాళ్ళు పట్టుకుంటున్నాను, మన్నించు, దయచూడు. దేవదత్తుడు కన్నీరు పెట్టుకుంటూ దీనంగా ప్రార్థించేసరికి గోబిలుడు పూర్తిగా కరిగిపోయాడు. మహాత్ములు అంతే కదా. క్షణకోపనిలు పాపాత్ములైతే దీర్ఘకోపనిలు. క్షణకోపాః మహంతో వై పాపిష్టాః కల్పకోపనాః. స్వభావితః నీళ్లు చల్లగా ఉంటాయి, వేడి తగిలితే చాలు ఇట్టే వేడెక్కుతాయి. నిప్పును తొలగిస్తే వెంటనే మళ్ళీ చల్లబడిపోతాయి, సహజ గుణం పొందుతాయి. జలం స్వభావతః శీతం పావకాతపయోగతః ఉష్ణం భవతి తచ్శ్రీఘ్నం తద్వినా శిశిరం భవేతు. దేవదత్త, నీ కొడుకు మూర్ఖుడుగా జన్మించిన అటుపైని విద్వాంసుడవుతాడు. భయపడకు, దుఃఖించకు, నీకు ఆనందాన్ని కలిగిస్తాడు. గోబిలుడు అనుగ్రహించాడు. ఇష్టి పరిసమాప్తమయ్యింది. బ్రాహ్మణులందరూ వీడ్కోలు తీసుకుని వెళ్ళిపోయారు. కొంతకాలానికి దేవదత్తుడి భార్య రోహిణీదేవి గర్భవతి అయ్యింది. గర్భాధాన పుంసనవ సీమంతాదులు అన్నిటినీ శాస్త్రీయంగా జరిపించారు.
ఇష్టి సఫలమయ్యిందని సంతోషించి బ్రాహ్మణులకు భూరి దానాలు ఇచ్చాడు. ఒక మంచి రోజున శుభముహూర్తంలో రోహిణీ నక్షత్రయుక్త శుభలగ్నంలో రోహిణీదేవి ప్రసవించింది. కుమారుడు జన్మించారు. జాతకర్మలు నిర్వహించి కొడుకుకి అతభ్యుడు అని నామకరణం చేశాడు దేవదత్తుడు. 8వ ఏట ఉపనయనం జరిపించాడు. వేదం నేర్పుదామని ఆరంభించాడు. అతథ్యుడు అమాయకంగా తింగర ముఖంతో కూర్చున్నాడే తప్ప అక్షరం కూడా పలకలేదు. దేవదత్తుడు చాలా రకాలుగా ప్రయత్నించాడు. కొడుకు నోటు వెంట పలుకు లేదు. తండ్రి బహుదా దుఃఖించాడు. పట్టు వదలకుండా వేదం వినిపిస్తూనే ఉన్నాడు, నేర్పుతూనే ఉన్నాడు. అబ్బాయికి 12వ ఏడు వచ్చింది. సంధ్యావందనమైనా రాలేదు. ఉతథ్యుడు మూర్ఖుడనే వార్త లోకమంతటా వ్యాపించింది. అతడు ఎక్కడికి వెడితే అక్కడ పరిహసించింది. కనిపించినప్పుడల్లా ఆట పట్టించింది. దేవదత్తుడి కొడుకు మూర్ఖుడంటూ విరగబడి నవ్వింది. రోహిణీ దేవదత్తులు ఉక్రోషం పట్టలేకపోయారు. కొడుకును తిట్టారు, కొట్టారు. కుంటో గ్రుడ్డో అయినా బాగుండును, మూర్ఖుడివి దాపురించావు మా ప్రాణానికి అని అనుక్షణం విసుక్కున్నారు, చీదరించారు. బంధుమిత్రులకు పరిహసించడమైతే ఎలాగో ఓర్చుకున్నాడు కానీ, బంధుమిత్రులు పరిహసించడం ఎలాగైతే ఓర్చుకున్నాడు కానీ ఉతథ్యుడు తల్లిదండ్రులు కూడా ఆదరించకపోయేసరికి తట్టుకోలేకపోయాడు. ఒంటరి వాణ్ణి అనిపించింది. అతడికే తెలియని ఒక వైరాగ్యభావం అలుముకుంది. ఇల్లు వదిలి అడవులకు వెళ్ళిపోయాడు. నిందితో అధ జనై కామం పితృభ్యామద బాంధవై వైరాగ్య మగవద్విప్రో జగామ వనమప్యసౌ. గంగా తీరంలో ఒక అందమైన కాననం కనిపించింది. అక్కడ ఒక చిన్న పర్ణశాలను నిర్మించుకున్నాడు. వన్యవృత్తిని సంకల్పించి స్వీకరించాడు. తమంత తాముగా లభించిన పండు కాయ తింటూ జీవయాత్ర సాగిస్తున్నాడు. మాట లేకపోవడంతో సత్యవ్రత దీక్ష స్వీకరించినట్లయింది. సడలని బ్రహ్మచర్యనే ఉండనే ఉంది. శౌనకాది మహామునులారా, వ్యాసుడు శ్రద్ధగా ఆలకిస్తున్నాడు. లోమశుడు అనంతర కథను కొనసాగించాడు. ఉతథ్యుడికి ఒక మంత్రం లేదు, ఒక జపం లేదు, గాయత్రి లేదు, సంధ్యావందనం లేదు, పద్మాసనం లేదు, ప్రాణాయామం లేదు, సమిధలు లేవు, హోమాలు లేవు, ఏమీ లేవు. ఉదయాన్నే లేస్తున్నాడు, దంతధావనం చేస్తున్నాడు, అమంత్రకంగా కాకి మునిగినట్టు గంగలో మునుగుతున్నాడు. ఆకలి వేసినప్పుడు అప్రయత్నంగా అమరింది తింటున్నాడు. పర్ణశాలలో కూర్చుంటున్నాడు. ఉలకడు పలకడు, పేరు అడిగితే చెప్పడు.
చూసిన వారు ఇదేదో గొప్ప మౌన తపస్సు అనుకున్నారు. సత్య తపస్సుడు అని పేరు పెట్టారు. ఎవరికి ఏ ఇబ్బంది కలిగించడం లేదు. నిర్భయంగా సంచరిస్తున్నాడు, సుఖంగా నిద్రపోతున్నాడు. ఎప్పుడూ ఒకటే విచారం, నాకు చావు ఎప్పుడో కదా, మూర్ఖుడిగా జీవించడం కన్నా మరణమే మేలు. దేవుడే నాకు అన్యాయం చేశాడు, మూర్ఖుడిగా పుట్టించాడు. ఇందులో మరింక ఎవరి దోషమూ లేదు. ఉత్తమ జన్మమే ఇచ్చాడు, కానీ నిష్ఫలం చేశాడు. గుడ్డుటావులాగా, గొడ్రాలులాగా, కాయని చెట్టుల్లాగా నా బతుకు నిష్ప్రయోజనం అయిపోయింది. అయినా దేవుణ్ణి అనుకుని ఏం ప్రయోజనం? నా కర్మ ఇలా ఉంది. పూర్వజన్మలో ఎవరికి ఒక పుస్తకం ఇచ్చి ఉండను, ఒక పాఠం చెప్పి ఉండను. అందుకని ఈ జన్మలో ద్విజుడుగా పుట్టి మూర్ఖుణ్ణి అయ్యాను. తీర్థాలు దర్శించి ఉండను, తపస్సులు చేసి ఉండను, సాధువుల్ని సేవించి ఉండను. అందుకే నాకు ఈ శఠజన్మ. తెలువు తక్కువవాడిగా పుట్టాను. నాతోటి మునిపుత్రులందరూ వేదశాస్త్ర పారంగతులయ్యారు. నేను ఇలాగే ఉండిపోయాను. ఎంత పాపం చేసుకున్నానో. పోని తపస్సు చేసుకుందామంటే ఒక మంత్రం రాదు, ఒక తంత్రం రాదు. ఎంత వ్యర్థం నా బతుకు. ఒక ముక్క అబ్బి ఉంటే ఏదైనా సాధించగలిగి ఉండేవాణ్ణి. ఇప్పుడు ఏది దారి, ఏమి చెయ్యాలి? అంతా నా భ్రమ. కానీ చదువుంటే మాత్రం అన్నీ సమకూరుతాయా? దైవం అనుకూలించకపోతే పౌరుషం పనిచేస్తుందా? శ్రమ ఫలిస్తుందా? అనుకూలిస్తే పురుషాహంకారంతో పని ఉందా? దైవ బలమే బలం. బలం అది ఉంటే అన్నీ ఉన్నట్టే. దైవమేవ పఠం పరం మన్యే దిక్పౌరుషమనర్థకం వృధాశ్రమకృతం కార్యం దైవాద్భవతి సర్వదా. బ్రహ్మ విష్ణుశ్చ రుద్రశ్చ శక్రాద్యః కిల దేవాః శక్రాద్యాఖిల దేవాః కాలస్య వరగాः సర్వే కాలో హి దురితక్రమః. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇంద్రాది దేవతలు అందరూ దైవ స్వరూపమైన కాలానికి వశవర్తులే. కాలాన్ని ఎవ్వడూ తప్పించుకోలేడు. అది బలీయం, అది దురితక్రమం. పగలు రేయి మెలకువగా ఉన్నంతసేపు ఇలాగే రకరకాలుగా విపత్కరించుకుంటూ వితర్కించుకుంటూ విరక్తుడై శాంతుడై కాలప గడుపుతున్నాడు ఉతథ్యుడు. పావన గంగా తీరాన పర్ణశాలలో ఒంటరిగా 14 సంవత్సరాలు దీర్ఘంగా గడిచిపోయాయి. ఒక రోజున ఒక నిషాదుడు క్రూర మృగాలను వేటాడుతూ పర్ణశాల వైపు వచ్చాడు. అతడి ఆకారం క్రూరంగా ఉంది. జంతువులను చంపటంలో మంచి నేర్పరిలాగా ఉన్నాడు. ఎక్కుపెట్టిన ధనుర్బాణాలతో వచ్చాడు. అడవి పందిని తరుముకుంటూ వచ్చాడు. ఒక్క ఉదుటున బాణం విడిచాడు.
అది వెళ్ళి పందికి గాఢంగా గుచ్చుకుంది. దాని ప్రాణాలు విలవలలాడాయి. భయపడిపోయింది. తప్పించుకుని పారిపోయే ప్రయత్నంలో అటు ఇటు పరుగులు తీసింది. నెత్తురు ఓడుకుంటూ పర్ణశాల ప్రాంగణంలోకి చొరబడింది. ఉతథ్యుడు చూశాడు ప్రాణాలు కడబట్టిన దాని దయనీయ స్థితి. రక్షణ కోసం అని దాని ఆరాటం గమనించాడు. కరిగిపోయాడు. మనసు దయార్ద్రమయ్యింది. కళ్ళలో నీళ్లు నిండాయి. రోమ కూపాలు తనువంతా పుటమరించాయి. సర్వాంగాలలోనూ ఒక జ్వర తీవ్రత వ్యాపించింది. ఒక ఆవేశంలాగా, ఒక ఉన్మాదంలాగా, ఒక పూనకంలాగా గుండంలో దయారసం ఏకోన్ముఖంగా పొంగులు వారింది. సారస్వత బీజాక్షరం ఒకటి అప్రయత్నంగా నోటి నుంచి వెలువడింది. ఉతథ్యుడు ఆశ్చర్యపోయాడు. ఎప్పుడూ అనని వినని ధ్వని సంపుటి మాటలే రాని తన నోటి నుంచి వెలువడటంతో సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యాడు. అది ఆనందమో అది దుఃఖమో తెలియలేదు. ఉక్కిరి బిక్కిరి అయ్యాడు. దైవ ఘటన అనుకున్నాడు. అదే అదే మళ్ళీ మళ్ళీ ఉచ్చరించాడు, జపించాడు. అది సారస్వత బీజాక్షరమని అతనికి తెలియదు. ఒక శోక తన్మయావస్థలో మునిగిపోయాడు. అజ్ఞాతపూర్వం చ తదాశ్రుతం చ దైవన్ముఖే వై సముపాగతం చ న జ్ఞాతవాన్ బీజమసౌ విమూఢో మమజ్జ శోకేన శోకే సముప మునిర్మహాత్మా. ప్రాంగణంలో చొరబడిన పందికి బయటకు పోయే దారే కనబడలేదు. దట్టంగా ఉన్న ఒక పొదలో దూరి దాక్కుంది. ప్రాణభయం. చప్పుడు చేయకుండా ఊపిరి బిగబెట్టి పడుకుంది. మరుక్షణంలో నిషాదుడు ప్రత్యక్షమయ్యాడు. నల్లటి దేహం, ఎర్రటి కళ్ళు, యమకింకురుడలాగా ఉన్నాడు. పందిని వెతుక్కుంటూ వచ్చాడు. మునికి నమస్కరించాడు. పంది ఎటుపోయిందో చెప్పమన్నాడు. నా కుటుంబ ఆకలి తీర్చాలి, పోషించాలి. బ్రహ్మదేవుడు నాకు ఈ వృత్తిని జీవనోపాధిగా విధించాడు. నిజం చెప్తున్నాను, నువ్వు కూడా నిజం చెప్పు. నా పంది ఎటుపోయింది? ఇటే వచ్చింది. నువ్వు చూసి ఉంటావు. దానికి నా బాణం దిగబడింది. ఉతథ్యుడు వితర్కంలో పడ్డాడు. వీడు ఆకలి మీద ఉన్నాడు, అడుగుతున్నాడు. పొదవైపు చూపించానంటే పందిని చంపేస్తాడు. చూపించకపోయినా తెలీదన్నా అసత్యమవుతుంది. ధర్మ సంకటంలో పడ్డానే ఎలాగ అనుకున్నాడు. ఆలోచించాడు. పెద్దల మాటల ఎప్పుడో విన్నవి జ్ఞాపకం వచ్చాయి. హింసకు దారి చేసేటైతే అది అసత్యమైన సత్యం కాదు. దయాన్వితంగా అసత్యం చెప్పినా అది అసత్యం కాదు, సత్యమే అవుతుంది. నరులకు ఏది హితమో అది సత్యం తప్ప మరొకటి కానే కాదు. సత్యం నం సత్య ఖలు యత్ర హింస దయాన్వితం చానృతమేవ సత్యం హితం నరాణాం భవతీహ ఏన తదేవ సత్యం న తద్ధాన్యదైవ.
కాబట్టి ఇద్దరికీ హితం అయ్యేట్టు అనృతం కానట్టు ఏమి చెప్పాలా, ఎలా చెప్పాలా అని ఉతథ్యుడు మదన పడుతున్నాడు. నిజమంత్ర బీజాక్షరాన్ని అప్రయత్నంగా ఉచ్చరించడంతో ఆదిపరాశక్తి ఆనందించింది. ఉతథ్యుడి పట్ల అనుగ్రహం చూపించింది. అతడికి అఖిల విద్యలు స్ఫురించేటట్టు చేసింది. వాక్శక్తిని అనుగ్రహించింది. ఉతథ్యుడు వాల్మీకిలా కవి అయ్యాడు. అతడి నోటి నుంచి శ్లోకం వెలువడింది. యా పశ్యతి నా సా భ్రూతే యా భ్రూతే సా న పశ్యతి అహో వ్యాధ స్వకార్ధినిన్ కిం పృచ్చసి పునః పునః. అయ్యో వ్యాధుడా, ఎందుకయ్యా ఇన్నిసార్లు అడుగుతావు? చూసేది చెప్పదు, చెప్పేది చూడదు, నేనేం చెయ్యను చెప్పు. వెళ్ళు వెళ్ళు, ఇంకో ప్రయత్నం చేసుకో, ఆకలి తీర్చుకో, ఇంత అరణ్యం ఉంది అన్నాడు. ఉతథ్యుడు చెప్పిన ఆ సమాధానానికి వ్యాధుడు మారు మాట్లాడకుండా నిరాశతో నిష్క్రమించాడు. ఆనాటి నుంచి ఉతథ్యుడు ప్రాచేతసుడిలాగే మహాకవి అయ్యాడు. సత్యవ్రతుడు అని పేరుతో జగత్ప్రసిద్ధి పొందాడు. సారస్వత బీజాక్షరాన్ని నియమపూర్వకంగా జపిస్తూ పండితుడై పేరు పొంది భూమండలమంతా సన్మానాలు అందుకున్నాడు. తండ్రి స్వయంగా వచ్చి కొడుకుని ఇంటికి తీసుకువెళ్ళాడు. ప్రతి పర్వదినాన మేమంతా ఇతడి కథను తలుచుకుంటూ ఉంటాం, అతడి గొప్పదనాన్ని చెప్పుకుంటూ ఉంటాం. జనమేజయ, ఇది ఆనాడు నైమిషంలో లోమశుడు చెప్పగా నేను విన్న ఉతథ్యుడి కథ. కాబట్టి ఆదిపరాశక్తి ఏకారాధనీయ సుఖసేవ్య అసుసంతోష నామాక్షరాన్ని అనుదిష్టంగా ఉచ్చరించినా చాలు వరాలు కురిపిస్తుందంటే ఇక నియమపూర్వకంగా జపించిన వారికి, దేవి యజ్ఞం చేసిన వారికి సకల వాంఛలు సిద్ధిస్తాయనడంలో ఆశ్చర్యమే ఉంది, అనృతమేముంది అసలు. అందుకే కదా అమ్మవారికి కామద అనే ప్రసిద్ధి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈవేళ లోకంలో వివిధ భోగాలు అనుభవిస్తూ సుఖపడుతున్న వారంతా దేవిని అర్చించిన వారే. కష్టాల పాలై సుఖాలను అనుభవిస్తున్న వారంతా అర్చించిన వారే. అందుచేత జనమేజయ, భక్తితో దేవీ యజ్ఞం ఆచరించు.